Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే KFC రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. అన్ని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనము ఈ వీడియోలో చూసేద్దాం. పిల్లలకే కాదండో, ఈ పెద్దవాళ్ళు కూడా ఎంతగానో ఇష్టపడే ఈ KFC చికెన్ అంతే జ్యూసీగా అంతే స్పైసీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చికెన్ని సాల్ట్ వాటర్, నేనైతే ఇక్కడ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. సో ఈ కేజీ చికెన్లో కొద్దిగా సాల్ట్ వేసి ఒక 2 గంటలు లేదా ఒక గంట పాటైనా కనీసం నానబెట్టి ఉంచుకోవాలి. సో దాని తర్వాత ఆ చికెన్ని తీసుకొని అందులో కాస్త సాల్ట్, తర్వాత కారము, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూను, ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. 2 కప్పుల పెరుగును కూడా తీసుకోండి. ఇక్కడ మీకు ఒకవేళ KFC చేసుకోవాలనుకున్నారనుకోండి, ముందు రోజే మీరు ఈవినింగ్ తెచ్చేసుకొని ఇలా మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రీజర్లో పెట్టేసుకోండి. సో అర్లీ మార్నింగ్ మీరు కావాలంటే వేసుకోవాలనుకున్నప్పుడు దాన్ని ఫ్రై చేసేసుకుంటే ఇంకా బాగా వస్తుందండి. ఇక్కడైతే లెమన్ యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే లెమన్ యూజ్ చేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసినా పర్లేదు, లేదు దీని ప్లేస్లో వెనిగర్ని యూజ్ చేసినా పర్లేదండి. ఇప్పుడు దాన్ని 4 గంటల పాటు ఫ్రీజర్లో పెట్టేస్తున్నాను. ఇక్కడైతే బ్రెడ్ పౌడర్ కోసం స్లైసెస్ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. దాన్ని ఫ్రై చేసి పౌడర్ చేసేసాను. ఇక్కడైతే బియ్యం పిండి తీసుకున్నాను హాఫ్ కప్పు, అలాగే పావు కప్పు మైదా, పావు కప్పు కార్న్ఫ్లోరు, పావు కప్పు బ్రెడ్ పౌడరు, అలాగే హాఫ్ కప్పు ఓట్స్ తీసుకున్నాను. నార్మల్ ఓట్స్ తీసుకోండి సరిపోతుంది. ఇక్కడైతే బైండింగ్ కోసం అనేసి ఒక 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను. సో దాన్ని బాగా మీ దగ్గర మిక్స్ చేయడానికి ఏదన్నా ఉంటే దాన్ని యూజ్ చేయండి, లేదంటే స్పూన్తోనే బాగా బీట్ చేసేయండి. బీట్ చేసిన తర్వాత మనం చికెన్ని 4 గంటల ముందు చేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి ఫ్రీజర్లో. సో అది తీసుకొని మనం రైస్ ఫ్లోర్లో అంటే బియ్యం పిండిలో అనమాట బాగా ఇలా ఒక కోట్లాగా వచ్చేలాగా దొల్లిచ్చేసేయండి. ఓకేనా? అందులో మీ దగ్గర ఉన్న చికెన్ అంతా ఒకేసారి చేసేసుకోవద్దు. ఒక 6-7 మీ బాణీలో ఎన్నైతే పడతాయో కడాయిలో అలా ఎన్ని కావాలో అన్ని మాత్రమే తీసుకోండి, లేకపోతే అవి కోటింగ్ అంతా పోతుందన్నమాట ఆయిల్లో వేసిన తర్వాత. ఇలా బియ్యం పిండిలో ఒక్కొక్క పీస్ని తీసుకొని వాటిల్లో బాగా దొల్లించేయండి. సో అవన్నీ తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక ప్లేట్ తీసుకొని అందులో మనం తీసుకున్న పొళ్ళు ఉన్నాయి కదండి, ఫ్లోర్స్ అన్నీ, వాటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. సో బ్రెడ్ పౌడరు, కార్న్ఫ్లోరు, మైదా, ఇంకా ఓట్స్ అనమాట. సో అన్నీ కలిపి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్నాక అందులో కొంచెము స్పైసీనెస్ కోసము కాస్త చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను, ఇంకా సాల్ట్ కూడా. అవన్నీ వేసి కలిపేసుకోండి. అంతలోపల నేను ప్యాన్ పెట్టేసి ఆయిల్ హీట్ చేసి పెట్టేశానండి.
సో ఇవన్నీ మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనము ఎగ్ తీసుకున్నాం కదండి. సో ఆ ఎగ్లో ఎగ్ బీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్లో వాటిని బియ్యం పిండిలో దొర్లించిన వాటిని ఎగ్లో డిప్ చేసి మళ్ళీ మనం మిక్స్ చేసుకున్న పౌడర్ ఉంది కదా అందులో వేసి దొర్లిస్తున్నాను అనమాట. ఇవి తీసి ఒక 5 కానీ 6 కానీ అలా చేసి పెట్టుకోండి. ఒకేసారి అన్నీ చేసి పెట్టుకున్నారంటే అవి మెత్తగా అయిపోయి ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి అన్నమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని ట్రై చేయండి చేసేటప్పుడు. ఇప్పుడు ఆయిల్లో ఇవన్నిటిని వేసి వేయించేసుకుందాం. అలా ఒక్కొక్క పీస్ని తీసుకొని ఎగ్లో డిప్ చేసిన తర్వాత మళ్ళీ మనం మిక్స్ చేసుకున్న పౌడర్లో రోల్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. సో వాటిని ఇప్పుడు లో ఫ్లేమ్లో ప్యాన్లో వేసేయండి. ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోండి. ఒక 20 మినిట్స్ లోపల అది వేగిపోతుంది అనమాట. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీరు వేయించుకోండి. తర్వాత 2 సైడ్స్ బాగా వేగేలాగా కాస్త లైట్గా తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత బాణీలోంచి తీసేసుకొని సర్వ్ చేసేసుకోండి. సో వీటిని కెచప్తో కానీ ఇంకా సాస్ ఉన్నాయి కదండి, సో వాటితో ట్రై చేశారంటే చాలా టేస్టీగాను క్రిస్పీగా కూడా ఉంటాయి. సో ట్రై చేసి చెప్పండి కామెంట్ సెక్షన్లో ఎలా ఉన్నాయో, మీకు నచ్చిందో లేదో. పిల్లలకు బయట ఫుడ్ కన్నా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెడితే మనకు వాళ్ళు హెల్తీగా కూడా ఉంటారు. అలాగే వాళ్ళకి కావాల్సినవి మనం ఇచ్చినట్లు కూడా ఉంటుంది కదా. సో మీకన్నా ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.